Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో మార్క్స్ యాడింగ్ కేసుకి సంబంధించి హీరింగ్ అప్డేట్ అయితే వచ్చింది. గత కొన్ని రోజుల నుండి ఈ యొక్క హీరింగ్ అనేది ఈ యొక్క డేట్ ఏ రోజున జరగబోతుంది, ఈ యొక్క మార్క్స్ యాడింగ్ కేసు అంటే తప్పుగా ఉన్న కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో తప్పుగా ఉన్న దానికి సంబంధించి హీరింగ్ అప్డేట్ అనేది డేట్ ఏ రోజున అనేది తెలియక అభ్యర్థులు అయితే ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఆ యొక్క హీరింగ్ అప్డేట్ అయితే వచ్చింది, ఎప్పుడు అనేది చూద్దాం. అదేవిధంగా ఏ రోజు జరగబోతుంది, ఈ యొక్క సీరియల్ నెంబర్ అనేది కూడా క్లియర్గా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి మనము ఈ యొక్క కేస్ డీటెయిల్స్ అనేవి ఒకసారి చూద్దాం. వేల మంది అభ్యర్థులు అండి ఎదురు చూస్తున్నారన్నమాట. దీనికోసము వేల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్న పరిస్థితి. మరి చూసినట్లయితే కేసు డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే టోటల్గా రిట్ అపీల్ అనేది 7222023 ఈ యొక్క నెంబర్ మీరు ఎక్కడ మెన్షన్ చేసినట్లయితే ఈ యొక్క డీటెయిల్స్ అనేవి మీకు మీరే చూసుకోవచ్చు. మరి చూసినట్లయితే పిటిషనర్ జంగం సహజ, అదేవిధంగా ఉమేష్ చంద్ర పీవీసీ పిటిషనర్ తరఫున అడ్వకేట్ అండి. అదేవిధంగా చూసినట్లయితే ఫిల్లింగ్ డేట్ వచ్చేసి జూన్ 28, 2023లో మనకు ఇది ఒక కేసు అయితే వేయడం జరిగింది, రిజిస్ట్రేషన్ ఏదో అవ్వడం జరిగింది. మరి లిస్టింగ్ డేట్ వచ్చేసి మనకు మార్చి 10వ తేదీన ఈ యొక్క కేసు అనే యొక్క హీరింగ్ అనేది జరగబోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ యొక్క కేసు డీటెయిల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఆ రోజున ఈ యొక్క ఎప్పుడు మనకు ఈ యొక్క హీరింగ్ అనేది ఒక సీరియల్ నెంబర్ అనేది చూసినట్లయితే మనకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఈ యొక్క 16 నెంబర్ ఉంది కదండి, రిట్ అప్పీల్ 7222023 ఇదండి ఈ యొక్క మార్క్స్ యాడింగ్ కేసుకి సంబంధించి ఈ యొక్క హీరింగ్ అనేది సీరియల్ నెంబర్ వచ్చేసి 16 అండి. ఓకేనా, జంగం సహజ versus the state of AP, Umesh Chandra PVC GP services 1 Guntur అండి. మనకు ఏది ఏమైనప్పటికీ ఎన్నో రోజుల నుండి అంటే గత కొన్ని రోజుల నుండి ఈ యొక్క హీరింగ్ లాస్ట్ హీరింగ్ డేట్ జరిగిన తర్వాత నుండి అప్పటి నుంచి ఈ యొక్క అప్డేట్ అయితే లేదు. కానీ ఇప్పుడైతే మనకు ఈ యొక్క హీరింగ్ అప్డేట్ అయితే ఈ యొక్క డేట్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ అభ్యర్థులు అయితే కొన్ని వేల మంది అభ్యర్థులు అయితే ఈ యొక్క మార్క్స్ యాడింగ్ కోసం అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇది ఇప్పటికైతే చాలా టైమ్స్ అనమాట, ఇప్పటికీ 10+ టైమ్స్ అయితే మనకైతే ఈ యొక్క కేసు అనేది వాయిదా పడిన సందర్భాలు అయితే మనకు క్లియర్గా కనబడుతుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఆ రోజు అనేది ఈ యొక్క మార్చి 10వ తేదీన ఫైనల్గా అయితే ఏదో ఒక విధంగా ఆ యొక్క అప్డేట్ వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే అభ్యర్థులకు అనుకూలంగా వస్తుందా లేదా, దానికి సంబంధించి ఎటువంటి ఏమైనా మార్క్స్ కలిపే అవకాశం ఉంటుందా లేదా అనేది మనం ఆ యొక్క కేసు హియరింగ్ ఆ యొక్క రోజు వరకు అయితే ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే మనకు ఉందన్నమాట. కాబట్టి ఆ యొక్క హియరింగ్ అనేది జరిగిన తర్వాత కూడా మీకు ముందుకు నేను ఈ యొక్క కేసు అప్డేట్ కూడా మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.